హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back gururealtors Vuyyuru near by Vijayawada. ఈ రోజు మనం చూడబోతున్న ఒక premium G plus three floor wise three B H K group house ఒకటి ఈస్ట్ ఫేసింగ్ లో అందుబాటులో ఉందండి. ఈ property stilt plus upper floor floors అయితే డిజైన్ చేయబడింది. అపార్ట్మెంట్ ప్రతి ఫ్లోర్ లో కూడా త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ప్లింత్ ఏరియా వచ్చేసి పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఉంటుందండి. టోటల్ ఏరియా వచ్చేసి పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టీ. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి fifty two point five square yards అయితే ఇస్తున్నారు. ఇది కుటుంబానికి చాలా స్పేషియస్ ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇక్కడ car and bike parking, lift ఫెసిలిటీతో జనరేటర్ బ్యాకప్ కూడా అందుబాటులో ఉందండి. మరీ ముఖ్యంగా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ హౌస్ ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్స్ వెడల్పు గల రోడ్ అయితే ఉందండి. లొకేషన్ పరంగా కూడా చాలా ప్రైమ్ ఏరియా అండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ ని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వివరాల కోసం మా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ సంప్రదించండి. ఇంకా చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మనకి అట్రాక్టివ్ ఫాల్ సీలింగ్ వర్క్ చాలా అందంగా చేశారు. సీలింగ్ కూడా ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారండి. ఇది మొత్తం ఇంటికి ఒక ప్రీమియం లుక్ అయితే ఇస్తుంది.
మనకు స్పెషల్ గా లివింగ్ ఏరియా చాలా విశాలంగా ఉంటుంది. అలాగే సపరేట్ పూజా యూనిట్ అయితే ఏర్పాటు చేశారండి. ఓపెన్ కిచెన్ కాన్సెప్ట్ తో మోడల్ కిచెన్ కబోర్డ్ వర్క్ మరియు గ్రానైట్ ఫినిషింగ్ తో ప్లాట్ఫామ్ ఉంటుంది.
ఇంకా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇదంతా కూడా పూర్తి గ్రానైట్ ఫినిషింగ్ తో వస్తుందండి. మనకు స్పెషల్ గా లివింగ్ ఏరియా చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నది గ్రానైట్ గుమ్మంతో ఉన్న అట్రాక్టివ్ ఎంట్రన్స్ తో గెస్ట్ బెడ్రూమ్ అయితే అందంగా ఫాల్ సీలింగ్ వర్క్ తో పాటు మోడర్న్ ప్రొఫైల్ లైటింగ్ తో ఇచ్చారండి. గ్రానైట్ ఫినిషింగ్ తో విండో ఈ రూమ్ కి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అలాగే గెస్ట్ బెడ్రూమ్ కూడా అవుట్ సైడ్ వాష్రూమ్ ను మెర్జినైజన్ స్టైల్లో డిజైన్ చేశారు. ఇది దక్షిణ వైపు ఉండటం మంచి వెంటిలేషన్ తో పాటు నేచురల్ లైటింగ్ కూడా బాగా వస్తుంది. మనం చూస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ రూమ్ లో అట్రాక్టివ్ ఫాల్ సీలింగ్ వర్క్, అందమైన ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు. గ్రానైట్ ఫినిషింగ్ విండోస్ మరియు గుమ్మాలు అన్ని కూడా మనకి ప్రీమియం లుక్ ఇస్తాయి. అటాచ్డ్ బాత్రూమ్ వెస్ట్రన్ స్టైల్లో ఇన్స్టాల్ చేశారు. పడమర వైపు ఉన్న బాల్కనీ నుంచి రోడ్డు సైడ్ నుంచి వ్యూ కనిపిస్తుంది. బాల్కనీ వైపు స్లైడింగ్ డోర్స్ ను ప్రైవేట్ గా డిజైన్ చేశారు. అలాగే వ్యూ కోసం రోడ్డు సైడ్ గ్లాస్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా డిజైన్ చేశారు. గ్రానైట్ ఫినిషింగ్ తో యూపీవీసీ విండోస్ ప్రైవేట్ గా ఇచ్చారు. అట్రాక్టివ్ ఫాల్ సీలింగ్ వర్క్ తో మోడర్న్ ప్రొఫైల్ లైటింగ్ అయితే ఇచ్చారండి. స్టడీ క్యాబినెట్ కూడా గ్రానైట్ ఫినిషింగ్ తో ఇచ్చారు. బాత్రూమ్ వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది. బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా కంఫర్ట్ గా డిజైన్ చేశారు.
వైపు వాష్ ఏరియా అలాగే గెస్ట్ బాత్రూమ్ కి ఇండియన్ స్టైల్ అయితే అందించారండి.